Hi friends, welcome back to our story. మీలో చాలామంది లాస్ట్ వరకు చూడట్లేదని అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఆఫ్టర్నూన్ 3కి పెడతానని చెప్పినా కూడా కొంతమంది ఎప్పుడు పెడతారు, ఈరోజు పెట్టండి అని అడుగుతున్నారు. ప్లీజ్ ఫుల్గా వీడియో చూడండి. నాకు తెలుసు ఆ క్యూరియాసిటీ ఎలా ఉంటుందో, ఎందుకంటే నేను ఇంకా బుక్స్ ఫుల్ చదువుతాను. ఏదైనా సరే మధ్యలో ఆపేస్తే ఇంకా అది ఫుల్ కంప్లీట్ అయ్యే వరకు ఏదోలా ఉంటుంది. అలాగే మీకు ఉందని తెలుసు. అందుకే నేను ఎప్పటికప్పుడే హింట్స్ ఇస్తూనే ఉన్నాను స్టోరీ గురించి, పెద్ద స్టోరీ అని చెప్పి. ఓకే, మార్నింగ్ చెప్పిన దానికి కంటిన్యూషన్ స్టార్ట్ చేస్తాను. రిషి ఫుల్ స్పీడ్లో హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు కదా, కార్ ఎక్కడ పార్క్ చేశాడో కూడా తెలియదు. అలా పార్క్ చేసేసి బయటకు దిగేసి పరిగెట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు హాస్పిటల్ లోపలికి. రిషికి వసు ఒక పాత చెక్క బెంచి మీద కాళ్ళు రెండు పైకి పెట్టేసుకుని తన్ని తను హగ్ చేసుకున్నట్టు పట్టుకుని మోకాళ్ళ మీద ఫుల్ చాలా వీక్గా వణుకుతూ కనిపిస్తుంది. వసు రిషిని చూసి, మీరేంటి ఇక్కడ, నేను శిరీష్కి కాల్ చేశాను, మీరెలా అంటూ షాకింగ్ ఫేస్తో అడుగుతూ ఉంటుంది. ఈ లోపు మళ్ళీ డ్యూటీ నర్స్ వచ్చి, ఓ అమ్మాయి ఇంకా ఇక్కడే ఉన్నావా, నీ గార్డియన్ ఏడి? ఆ నర్సు అలా అరుస్తూ ఉంటే రిషి తన వైపు తిరిగి నేనే తన గార్డియన్ని అంటాడు. ఆ నర్సు రిషిని పైనుంచి కిందకు చూసి తన చేతిలో ఉన్న పేపర్ ఫ్లాంక్ ఇచ్చేసి, సరే ఈ ఫామ్ ఫిల్ చేయి అని ఇస్తుంది. ఒక నిమిషం ఉండండి, అతను నా గార్డియన్ కాదు అని చెప్పబోతూ వసు పైకి లేస్తుంది బెంచ్ మీద నుంచి. కానీ రిషి తన షోల్డర్ని పట్టుకుని మళ్ళీ తిరిగి బెంచ్ మీద కూర్చోబెట్టేస్తాడు. Don't move, కదలకుండా ఇక్కడే కూర్చో అని చెప్పి రిషి తన కోట్ తీసి వసు షోల్డర్ చుట్టూ కప్పుతాడు. ఆ తర్వాత రిషి ఫామ్ ఫిల్ చేసేసి ఫాస్ట్గా ఆ నర్స్కి ఇచ్చేస్తాడు. తర్వాత నర్సు బెడ్ చూపిస్తాను రమ్మంటుంది. ఇద్దరు వెనకాలే ఫాలో అవుతారు. వసు చాలా వీక్గా ఉంటుంది, అసలు నడలేకపోతుంది. రిషి వసుకి సపోర్ట్ ఇచ్చి నెమ్మదిగా నడిపిస్తాడు. చాలా వెయిట్లెస్ తేలికగా అనిపిస్తుంది వసు. రిషి ఆ నర్స్ని ఫాలో అవుతూ మొత్తం సరౌండింగ్స్ అన్ని అబ్జర్వ్ చేస్తాడు. హాస్పిటల్లో మొత్తం అన్హైజీనిక్గా ఉంటుంది. రిషికి అస్సలు నచ్చదు అక్కడ. నర్స్ ఒక బెడ్ ముందు ఆగి తన బెడ్ అని చెప్తుంది. What, seriously, ఇక్కడ ఇది అసలు రూమే కాదు, ఇది జనరల్ వార్డ్. ఆ బెడ్ మీద ఇప్పటి వరకు ఎంతమంది పడుకున్నారో ఏంటో అనేసి చుట్టూ చూస్తాడు. ఓ గాడ్, ఇక్కడ ఎంతమంది పేషెంట్స్ ఉన్నారో, ఎవరికి ఏ డిసీజెస్ ఉన్నాయో కూడా ఎవరికి తెలీదు. అలాంటిది ఒక ప్రెగ్నెంట్ అమ్మాయిని ఇక్కడ ఎలా ఉంచుతారు అనుకుంటూ వసుధార వైపు చూస్తాడు. వసుధార ఆల్రెడీ బెడ్ మీదకి ఎక్కేసి పడుకుంటుంది. సార్, మీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇది గవర్నమెంట్ హాస్పిటల్, ఇలాగే ఉంటుంది. అయినా ఈ అమ్మాయి జనరల్ వార్డ్ కావాలనింది, అందుకే ఈ బెడ్ ఇచ్చా. డాక్టర్ వచ్చేసరికి లేట్ అవుతుంది, ఈ లోపు మీరు గోల్ చేయకండి, అందరినీ డిస్టర్బ్ చేయకండి, సైలెంట్గా ఉండండి, అర్థమవుతుందా అని అక్కడ నుంచి నర్సు వెళ్ళిపోతుంది. వసుధారా, ఆవిడ ఏమంటుంది అంటే, నువ్వు ఇప్పటి వరకు డాక్టర్ని కన్సల్ట్ చేయలేదా? ఇంత వేడిగా ఉంది, ఇంత ఫీవర్ వచ్చేసింది, ఇప్పటి వరకు డాక్టర్ని కన్సల్ట్ చేయకుండా ఏం చేస్తున్నావు అని అరుస్తాడు. వసుకి ఎనర్జీ ఉండదు, అలా స్లోగానే మాట్లాడుతుంది. రిషి ప్లీజ్, డాక్టర్ వచ్చేసరికి లేట్ అవుతుంది, నన్ను కొద్దిసేపు పడుకోనివ్వి, నాకు నీతో ఫైట్ చేసే ఓపిక లేదు అని చెప్పి అటువైపు తిరుగుతుంది. ఓ గాడ్, తను అసలు ఇక్కడ ఎలా ఉంటుంది? మొత్తం మెడిసిన్స్ స్మెల్, కొంతమంది దగ్గుతారు, కొంతమంది మాట్లాడుకుంటారు, మొత్తం డిస్టర్బెన్స్, నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది అనుకుని రిషి చైర్ మీద నుంచి లేచి వెంటనే వసుని రెండు చేతులతో ఎత్తుకుంటాడు పైకి బ్రైడల్ స్టైల్లో. రిషి ఏం చేస్తున్నావు, నన్ను కిందకు దించు అంటుంది. వసుకి ఓపిక కూడా లేదు విదిలించుకునేట్టు, సో మాటలతోనే చెప్తుంది. హే ఏం చేస్తున్నావు, ఆ అమ్మాయిని ఎక్కడ తీసుకెళ్తున్నావు అంటూ నర్సు రిషి ముందరకు వస్తుంది. Don't worry, bill ఎంత అయిందో చెప్పు, పే చేసేస్తా. ముందు ఒక ఫామ్ ఫిల్ చేసా కదా, ఆ నెంబర్కి కాల్ చేసి చెప్పు అని రిషి వసుని అక్కడ నుంచి ఫాస్ట్గా బయటకు తీసుకొచ్చేసి తన ఫ్రంట్ సీట్లో చాలా కేర్ఫుల్గా కూర్చోబెడతాడు వసుని. ఆ తర్వాత డ్రైవర్ సీట్లో తను ఎక్కి డైరెక్ట్ విహెచ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతాడు. రిషి కూడా అందులో ఒక షేర్ హోల్డర్ కదా, సో తనకి ఎప్పుడు విఐపి ట్రీట్మెంట్ ఇస్తారనమాట. అక్కడ డాక్టర్స్ నుంచి స్టాఫ్ వరకు కూడా రిషికి చాలా మంది తెలుసు. అందులో ఒక జనరల్ ఫిజిషియన్ రిషి ఫ్రెండ్. ఆ అమ్మాయి ఇక్కడ ఆల్మోస్ట్ 3 years నుంచి వర్క్ చేస్తుంది. యాక్చువల్గా తను కూడా రిషి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ లిస్ట్లో చేరాల్సిందే. తను ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయి, బ్యాక్గ్రౌండ్ అది. చాలా అన్ఎక్స్పెక్టెడ్గా మీట్ అవుతాడు. ఆ అమ్మాయి ఎవరి దగ్గర ఎవరో చెప్పుకుంటుంటే వింటుందన్నమాట. రిషి బెడ్ మీద పడుకుంటే వాళ్ళ కోసం రిషి ఏమైనా ఇస్తాడు అనేసి, ఏమైనా చేస్తాడు అని. సో ఆ పిచ్చి పిల్ల రిషి ముందరకు వచ్చి ఏడ్చేస్తుంది. తనకి అదంతా ఏం తెలియదు కదా, జస్ట్ తన ఒక అవసరంలో ఉండి అలా వస్తుంది. అలాంటి పనులు కట్ట చేయడం ఒక పూర్ ఫ్యామిలీ మిడిల్ క్లాస్ అమ్మాయి, అంత సెన్సిటివ్ గర్ల్. సో ఏడ్చేసేసరికి రిషికి తనలో ఒక సిస్టర్ కనిపిస్తుంది, తన సిస్టర్ అంజులా అనిపిస్తుంది. తర్వాత ఏం చేయకుండా వదిలేస్తాడు. తన స్టడీస్కి అన్నిటికీ కూడా చాలా హెల్ప్ చేస్తాడు జాబ్ వచ్చే వరకు. ఆ తర్వాత రిషికి ఆ అమ్మాయి ఒక ఫ్రెండ్లా అనమాట. మొత్తం రిషి పర్సనల్ మ్యాటర్స్ కూడా అన్నీ తెలుసు, గర్ల్ ఫ్రెండ్స్ నుంచి అన్ని విషయాలు కూడా, ఒక సిస్టర్ లాగా అన్నమాట. ఆ తర్వాత వసుని తీసుకుని ఆ అమ్మాయి క్యాబిన్కి వెళ్ళిపోతాడు. అక్కడ ఒక కన్సల్టింగ్ టేబుల్ ఉంటుంది, దాని మీద పడుకోబెట్టేసి సిచ్యుయేషన్ చెప్తాడు. ఆ అమ్మాయి ఇది వసుని చెక్ చేయడం స్టార్ట్ చేయడానికి వెళ్ళే ముందు తను ప్రెగ్నెంట్ అని చెప్తాడు.
ఓ
అవునా, ముందే చెప్పినందుకు thanks అని రిషికి స్మైల్ ఇచ్చి వసుని చెక్ చేయడానికి వెళ్తుంది. ఆ తర్వాత 15 minutesకి బయటకు వస్తుంది. వసు కూడా బయటకు వచ్చి రిషి పక్కన చైర్లో కూర్చుంటుంది. ప్రెగ్నెన్సీలో ఫీవర్ అంటే సీరియస్నే, అది కూడా హై ఫీవర్. ఇంత ఫీవర్ పెరిగిపోయే వరకు ఏం చేస్తున్నావు వస్తారా? ఇప్పుడు నీది ఫస్ట్ ట్రైమిస్టర్, మళ్ళీ యాంటీబయాటిక్స్ కూడా ఇవ్వలేను. సో ఇంజెక్షనే ఇప్పుడు బెస్ట్ ఆప్షన్. షార్ట్స్ ఇచ్చిన తర్వాత నీ హెల్త్ కండిషన్ కూడా ఎలా ఉందో దగ్గరుండి చూడాలి. ఒకవేళ ఇచ్చే ఇంజెక్షన్స్కి ఏమైనా అలర్జీ వచ్చినా బేబీ ఉంది కదా, రిస్క్ ఎందుకు తీసుకోవడం, ఒక 2 days వరకు నువ్వు ఇక్కడే ఉంటే మంచిది అంటుంది.
నేను
ఇంజెక్షన్ అనేసరికి వసు రిషి వైపు చూసి నో నో అన్నట్టు ఫేస్ అడ్డంగా ఊపుతుంది, కన్నీళ్ళు పెట్టేసుకుంటూ భయపడుతూ. రిషి ఏమో ఏం కాదు అని చెప్పేసి ఆ ఫామ్స్ తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు ఫిల్ చేయడానికి. అప్పుడు ఫిల్ చేసేటప్పుడు రిషికి ఒక ఐడియా వస్తుంది, నేను అది చెయ్యొచ్చా, అలా చేస్తే తర్వాత వసుధారకు తెలిస్తే నా పని అయిపోతుంది అనుకుంటూ కొంచెం డైలమాలో ఉంటాడనమాట. ఆ ప్లాన్తో వెళ్దామా వద్దా అన్నట్టు. రిషి ఆ ఫామ్ ఫిల్ చేసి వసు రూమ్లోకి వెళ్ళేసరికి నర్సు హిప్ మీద ఇంజెక్షన్ చేస్తూ ఉంటుంది వసుకి. వసు ఆ పక్కన అంటూ ఉంటుంది, రిషి వైపు కాదు అటువైపు తిరిగి ఉంటుంది. ఈలోపు శృతి వచ్చి రిషి పక్కన నిల్చుని, హే బయటికి వెళ్ళు, ఎందుకు ఇక్కడ ఉన్నావు అంటుంది ఇంజెక్షన్ చేస్తుంటే. ఆ బాడీలో నేను చూడని పాట అంటూ ఏం లేదులే అంటాడు. శృతి చిన్నగా హహ అని స్మైల్ ఇచ్చి రిషిని బయటకు నెట్టేస్తుంది. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే, యాక్చువల్గా నాకు నువ్వు ఒక హెల్ప్ చేయాలి అంటాడు. ఏం హెల్ప్ అని తను అడుగుతుంది. రిషి తను అనుకున్నదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. రిషి నువ్వేం అడుగుతున్నావు అసలు, are you serious అంటుంది. నిజమా అన్నట్టు అడుగుతుంది. రిషి ఒప్పుకుంటాడు అవును అని. ఆ నర్స్ వెళ్ళగానే శృతి వసు రూమ్లోకి వెళ్తుంది. వెనకాలే రిషి కూడా వెళ్తాడు. వసు ఫుల్ సౌండ్ స్లీప్లో ఉంటుంది. మెడిసిన్స్ అదే ఇంజెక్షన్స్ ఇచ్చిన మూల వసు హ్యాండ్ నుంచి కొంచెం బ్లడ్ తీసుకుంటుంది. ఆ నిద్రలో వసు కూడా అంటుంది పెయిన్ తోటి. రిషి వసు హెయిర్లో చేయి పెట్టి పాముతూ ఉంటాడు. ఆ తర్వాత శృతి ఆ బ్లడ్ని ఒక ట్యూబ్లోకి ఎక్కించుకుంటుంది. ఆ తర్వాత శృతి అక్కడ నుంచి వెళ్ళిపోగానే రిషి వసు హ్యాండ్ పట్టుకుని స్మూత్గా పాముతూ, I'm sorry Vasudhara, నీకు తెలియకుండా ఈ పని చేస్తున్నందుకు నాకు చాలా గిల్టీగా ఉంది అనుకుంటూ వసుకి బ్లాంకెట్ కప్పేసి ఆ రూమ్ నుంచి బయటకు వచ్చేసి శృతి వెళ్ళిన సైడ్కి వెళ్తాడు ల్యాబ్కి. ఆ తర్వాత రిషి ల్యాబ్లో స్టూల్ మీద కూర్చుని ఉంటే శృతి రిషి బ్లడ్ శాంపుల్స్ తీస్తూ ఇలా అంటుంది, కొన్నిసార్లు మనం ప్రొటెక్షన్ యూజ్ చేసిన ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంది రిషి. అది కాండోమ్ అయినా పిల్స్ అయినా ఏం వాడినా సరే కొన్ని కొన్ని కేసెస్లో ఇలా జరుగుతూ ఉంటాయి. మనం ప్రొటెక్షన్ వాడాం కదా ప్రెగ్నెన్సీ రాదు అనుకోవడానికి వీల్లేదు, స్టిల్ ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఆ అమ్మాయి తెలియకుండా ఇలా DNA test చేయించడం అనేది చాలా నేరం. ఏదో ఒక రోజు ఆ అమ్మాయికి నువ్వు తనకు తెలియకుండా తన బేబీకి నీకు ఇలా పెటర్నిటీ టెస్ట్ చేయించావని తెలిస్తే అప్పుడేం చేస్తావు అని అడుగుతుంది. నాకు వేరే ఆప్షన్ లేదు శృతి, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. తనకి ఎప్పుడైనా ఈ విషయం తెలిస్తే నన్ను ఖచ్చితంగా చంపేస్తుంది. తనకి ఎంత పొగరో తెలుసా, హెడ్ స్ట్రాంగ్ గర్ల్. కానీ ఏం చేయని చెప్పు, తన దగ్గరికి వెళ్ళి ఇలా టెస్ట్ చేయిద్దామంటే అస్సలు ఒప్పుకోదు. నేను ఆ పెటర్నిటీ టెస్ట్ అనే వర్డ్ నా నోటంట వచ్చిన వెంటనే నా మొహం మీద తూ అని ఊసి తనకి చేతికి దొరికిన వస్తువుతో నా బుర్ర పగలు కొట్టేస్తుంది. రిషి అలా చెప్పగానే శృతికి నవ్వు ఆగదు, ఎంత ట్రై చేసినా ఆపుకుందామని నవ్వుతూనే ఉంటుంది. అరే వా, నేను ఫస్ట్ టైం ఇలా చూస్తున్నా, the great రిషేంద్ర భూషణ్ కూడా ఒకరికి భయపెడతాడని నాకు ఇప్పటి వరకు తెలియదు. ఆ అమ్మాయి అంత స్పెషలా అని అడుగుతుంది. రిషి ఏంటి అన్నట్టు కనుబొమ్మలు రెండు దగ్గర కట్టి సీరియస్గా చూసి అలాంటిది ఏం లేదు అని సైలెంట్ అయిపోతాడు. కానీ శృతి చెప్పింది కూడా నిజమే, నాకు వస్తారా అంటే చాలా భయం. తనకి కోపం వస్తే తను ఏం చేస్తుందో తనకే తెలియదు. నేను నా లైఫ్లో ఎప్పుడూ అలాంటి అమ్మాయిని మీట్ అవ్వలేదు, చాలా స్టబోన్ గర్ల్ అనుకుంటూ ఉంటాడు. ఈ లోపు శృతి ఇలా అంటుంది, ఓకే ఓకే రిషి, ఈ రిజల్ట్ రావడానికి 4 days అయినా పడుతుంది. రిజల్ట్ రాగానే నీ ఆఫీస్ అడ్రస్కి డైరెక్ట్గా పంపేస్తాను, don't worry, ఎవరికి తెలియనివ్వనులే, నేనే ఇది పర్సనల్గా చేస్తా, ఓకేనా అని చెప్పి కొంచెం ధైర్యం చెప్పుద్ది రిషికి. ఆ తర్వాత రిషి వసు రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే. నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ముందు చెప్పినట్టుగానే caring husband Manu Diya story ఉంటుంది, ఫుల్ ఎపిసోడ్ రేపు అంతని. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వినొచ్చు. అండ్ ఆ నెక్స్ట్ ఎపిసోడ్లో రిషికి నిజం తెలుస్తుంది. అండ్ మీరు అందరూ అడిగారు కదా రిషికి వసు కడుపులో ఉన్న బేబీకి తండ్రి తనే అని ఎలా తెలుస్తుందని. సో ఈ DNA test దానికోసమే. Okay friends, thank you for listening. I hope you enjoy this episode. Please like, share, subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you for listening. Bye bye.